Welcome to our channel Village Views. ఇవాళ వీడియోలో అయితే మీకు ఇంతకు ముందు నుంచే నేను షార్ట్ వీడియోలు మరియు ఒక 2-3 లాంగ్ వీడియోస్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. ఎలిఫెంట్స్ వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఆ వీడియోలను అయితే మీరు చూసుకోవచ్చు. ఈరోజు అంటే ఇంతకుముందు చాలా దగ్గరలో కొన్ని కొన్ని వీడియోస్ని అయితే నేను కలెక్ట్ చేసుకొని టోటల్గా ఒక 5-4 మినిట్స్ ఎలిఫెంట్ వీడియో అయితే ఈ వీడియోలో పెడదామనే ఉద్దేశంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజుతో అయితే మనం 250 సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క వ్యూవర్కి సబ్స్క్రైబర్కి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే very very thank you so much అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతు కృషి చేస్తూ నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మేము మీకు కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను మా పంట పొలాల దగ్గర అండి, అంటే అదే మా గ్రామ సర్కిల్ పంట పొలాల దగ్గర అయితే ఉన్నాను. మీరు చూసుకోవచ్చు చుట్టూ వ్యూ అండి, ఇది చుట్టూ వ్యూ అనమాట. ఇదొకటండి చుట్టూ వ్యూ అవుతుంది. ఇక్కడ అయితే ఇది మొత్తం జొన్న సేలు ఉండేవండి ఇంతకుముందు. ఈ జొన్న సేలు కాపు కోసం అని చెప్పి ఇక్కడైతే చిన్న పాక అండి, ఒక అడపలాంటిది తయారు చేసుకున్నారు, చూసుకోవచ్చు. ఈ ప్రాంతం మీద కొబ్బరి మట్టలు వేసుకొని అడపనైతే తయారు చేసుకున్నారు. ఈ జొన్న సేను కాపు కాయడానికని ఈ అడప మీద ఉండి విశ్రాంతి కోసమని ఈ అడప మీద ఉంటూ జొన్న సేను కాపుకైతే అడపనైతే కట్టుకోవడం జరిగింది. ఇదొకటండి, మీరు చూసుకోవచ్చు. నేను కూర్చున్నది అక్కడే. కింద అయితే వాటర్ పైపులు అనేవి ఉన్నాయి. ఆ జొన్న సేను కాపు కోసం అయితే అక్కడ చేసుకున్నారు. వీడియోలో అయితే ఎలిఫెంట్ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పార్వతీపురం మన్యం డిస్టిక్ అండి. భామిని మండలము, తాలాడ, గనసర, కొసలి, అత్తికొత్తూరు, ఒరిస్సా సర్కిల్ అండి. అటువైపు అంటే వంశధార నదీ ప్రవాహం అండి. వంశధార నదీ ప్రవాహంలో వాటర్ని తాగుతూ ఆ ఏరియాలో అయితే గత 4-5 ఇయర్స్ నుంచి వైల్డ్ లైఫ్ యానిమల్స్ అనేవండి ఇవి ఎలిఫెంట్స్ సంచరిస్తూ ఉన్నాయండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వాటర్ అయితే వంశధార నదీ ప్రవాహం అండి. అటువైపు ఒరిస్సా అండి, ఇటువైపు ఏముంచి తాలాడ గనసర విలేజ్ సర్కిల్ అండి. ఇది వంశధార నదీ ప్రవాహం అండి. ఇక్కడైతే వాటర్ని తాగుతూ ఆహార అన్వేషణలో ఈ ఏరియాలో అయితే గత 5-6 సంవత్సరాల నుంచి అయితే ఇవి తిరుగుతున్నాయండి. వీటి వెనక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ట్రేస్ అవుట్ చేస్తూ ఉంటారు. ప్రజలు ఎవరు దగ్గరికి వెళ్ళకన్నా, ప్రాణాపాయం జరగకన్నా ముందు చర్యలు అనేవి డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటూ వాటిని నిత్యం 24x7 track చేస్తూ ఉంటారండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లేదు, నేను చూసాను కదా. లేకపోతే కేకులు వస్తాను. బై బై బై, వచ్చే వచ్చే ఈ విధంగా ఉండదు కదా.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.